హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ చేయండి. ఈరోజైతే పొటాటో కర్రీ చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేస్తాను. అంటే చేసే ప్రతిసారి కూడా కొంచెం ఏదో ఒక డిఫరెంట్గా చేస్తాను. చేసిందే మళ్ళీ మళ్ళీ చేస్తాను, కానీ కొంచెం టేస్ట్ అయితే మారేటట్లు చేస్తానండి. అయితే ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆనియన్స్ అయితే వేసుకున్నాను. బాగా మగ్గనిచ్చుకోవాలండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా అందరికంటే ముందుగా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ప్లీజ్ ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియో చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మర్చిపోకుండా అయితే లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాగా మగ్గనిచ్చుకోవాలండి. ఏ కర్రీ అయినా సరే ఆయిల్లో ముందు ఆనియన్స్ అనేది పచ్చసలో ఉండకూడదు, బాగా మగ్గిపోవాలండి. అప్పుడే కూరకు మరింత టేస్ట్ ఉంటుంది. గ్రేవీ కూడా చిక్కగా ఉంటుందండి, పులుసులాగా ఉండదు. ఇప్పుడు టమాటా అయితే వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత అయితే పెట్టేసేయాలండి. ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఇప్పుడు మగ్గాయండి, బాగా మగ్గింది. బంగాళదుంపలు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకుని బాగా కలుపుకోవాలి. అయితే పసుపు వేస్తున్నానండి.
దాంతోపాటు సాల్ట్, కొంచెం బంగాళదుంప కూరలోకి కొంచెం సాల్ట్ ఎక్కువగానే పడుతుందండి, చూసి వేసుకోండి. అంతా బాగా మిక్స్ చేసుకున్నారు కదా, ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిచ్చుకోండి. ఎక్కువ వాటర్ వేసే పని ఉండదు, తక్కువ వాటర్ వేసుకుంటేనే మంచి గ్రేవీ అవుతుంది. అందుకనేసి ఎక్కువ మగ్గనివ్వడానికే చూడండి. ఆయిల్లో ఉడికే కర్రీ ఒక టేస్ట్ ఉంటుంది, అలాగే నీటిలో నీళ్ళు వేసుకుని ఉడికించుకుంటాం కదా, అదొక టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే కారం వేసాను. వెజిటేబుల్స్కి పెద్దగా కారం వేసుకుంటే బాగోదండి, నాన్ వెజ్కి అయితే కొంచెం స్పైసీ బాగుంటుంది, కానీ వెజిటేబుల్స్ తక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు ధనియాల పౌడర్ అండి హాఫ్ స్పూన్ వేసుకున్నాను. గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వాటర్ వేసుకోండి, తగినంత వాటర్ అండి. మీకు గ్రేవీ ఎలా కావాలనుకుంటే అలా, అంటే కొంచెం జ్యూసీగా ఉండాలనుకున్నప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి, చిక్కగా ఉండాలనుకుంటే తక్కువ వేసుకోండి. వాటర్ వేసుకున్నారు కదా, ఒకసారి బాగా కలుపుకొని అదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి, హై ఫ్లేమ్ పెట్టద్దు, లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. చూస్తున్నారా, ఫైనల్గా అయితే అయిపోయింది. చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర అయితే కట్ చేసుకుని వేసుకోవాలి. అంతే అండి, సింపుల్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి తీసుకోవచ్చు, పులిహోర చేసుకుంటే ఇంకా బాగుంటుంది. పులిహోరలోకి అయితే బంగాళదుంప కరెక్ట్ అయిన కాంబినేషన్ అని చెప్పొచ్చు, అంత బాగుంటుంది. లేదంటే వైట్ రైస్ లేకైనా రసం పెట్టుకుని చారు పెట్టుకుంటాం కదా, బెల్లం వేసుకున్న చారు పెట్టుకుని తింటే అసలు ఎంత బాగుంటుందంటే నాన్ వెజ్ కన్నా ఈ వెజిటేబుల్ కర్రీసే చాలా బాగుంటాయండి. అంటే చేసుకునే విధానం కరెక్ట్గా కుక్ చేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందా ప్లీజ్ లైక్ చేయండి.